పొద్దున నేను వేములవాడ రాజన్న దగ్గర పోయి ఇచ్చిన. రాంగ రాంగ వేములవాడ లాగి మా లక్ష్మీనరసింహారావు గారు దేవుని దగ్గర తీసుకుపోయి దర్శనం చేపిస్తే ఇంత భోజనం పెట్టి పంపిండు. ఆ దేవుడికి మొక్కొచ్చిన ఇప్పుడే వేములవాడ రాజన్నకు మొక్కిన, ఇగో ఇక్కడి నుంచే ధర్మపురి లక్ష్మీ నరసింహన్నను మొక్కుతున్నా, కొండగట్టు అంజన్నను మొక్కుతున్నా, కోటిలింగాల శివన్నను కూడా మొక్కుతున్నా. దేవుడా, ఈ రేవంత్ రెడ్డికి కనునిప్పు కలిగించు. జనరల్ గా ఒక సామెత ఉంటది మన ఊర్లల్లో, పాలకుడే పాపం చేస్తే ఆ రాజ్యానికి అరిష్టం వస్తుందట. మరి ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ దేవుని మీదనే ఒట్టు పెట్టి మాట తప్పిండు కదా. అందుకే వేములవాడ రాజన్నను మొక్కినా, ఇక్కడి నుంచే మా లక్ష్మీనరసింహస్వామిని, మా అంజన్నను మొక్కుతున్నా, మా శివన్నను మొక్కుతున్నా. ఈ పాపాత్ముని రేవంత్ రెడ్డిని క్షమించండి, ఈ ప్రజల్ని రైతుల్ని కాపాడండి అని చెప్పి మొక్కుతా ఉన్నా నేను. ఓ పెద్ద మనిషిని అడిగింటి, ఎట్లా మరి రేవంత్ రెడ్డి దేవుళ్ళ మీద మొక్కు పెట్టే మాట తప్పే ఎట్లా అంటే, ఇది అరిష్టమయ్యా, మీరన్న పోయి దేవునికి మొక్కురంటే నేను మొక్కొచ్చిన ఇప్పుడు ఈ పాపాత్ముని క్షమించు మా, ఎందుకంటే ఇప్పటికే అకాల వర్షాలతోని వడ్లు ఖరాబ్ అవుతున్నాయి, ధాన్యం కొనే దిక్కులేక మా రైతులు కష్టాల్లో ఉన్నారు. దేవుడు మన మీద కోపానికి రావద్దు, ఈ పాపాత్మని క్షమించండి, మా ప్రజల్ని కాపాడండి అని చెప్పి దేవుణ్ణి మొక్కొచ్చిన. ఇవాళ ఆయన నిజంగా బుద్ధిమంతుడైతే ఎవడన్నా కొండగట్టు అంజన్న మీద ఒట్టు పెట్టి మాట తప్పుతాడే? గంత పాపాత్ముడు ఎవడన్నా ఉంటాడా? మరి చేయి ఇప్పటికన్నా. ఇవాళ మా సంజయ్ ఏమడుగుతున్నాం, ఈ పాదయాత్ర నుంచి బీఆర్ఎస్ పార్టీ అడుగుతున్నది ఒక్కటే, వెంటనే రెండు లక్షల రుణమాఫీ వడ్డీతో సహా చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇచ్చిన మాట ప్రకారంగా వానకాలం యాసంగి కలిపి పదిహేను వేల రూపాయల రైతు భరోసా వెయ్యమని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. దొడ్డు వడ్లు సన్న వడ్లని వంకలు పెట్టకుండా అన్ని రకాల వడ్లకు ఐదు వందల బోనస్ ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
నిజంగా నేను స్టార్ట్ కాకముందు ఏం మాట్లాడదాం అనుకున్నానో ఇరవై ఐదు కిలోమీటర్లు అయిపోయినాక అవన్నీ మర్చిపోయాను. నిజంగా ఇరవై ఐదు కిలోమీటర్లలో నన్ను ఎక్కడ పోయినా ప్రజలు ఏం చెప్పిండ్రు, కొత్త విషయాలు చెప్పేసరికి అవే ఇప్పుడు నేను గుర్తొస్తుంది. వాళ్ళందరూ ఒక విషయం చెప్పారు నాకు, సార్ నీ భాషలో మాట్లాడకు, రేవంత్ రెడ్డి భాషలో మాట్లాడు సార్ అన్నారు. కానీ కానీ అది అది నా బుద్ధి కాదు, అది నా సంస్కారం కాదు. ఆయన సంస్కారహీనుడైతే నేను మాత్రం సంస్కారవంతుణ్ణి అవుతాను. ఎందుకు మాకు అది కేసీఆర్ గారు నేర్పించిన విద్య. అక్కడి నుంచి ఇక్కడికి నడుచుకుంటూ వస్తుంటే రైతులు ఒకటే చెప్పిండ్రు, సార్ ఆయన భాష మాట్లాడని, కానీ నేను రైతుల భాష మాట్లాడతా. రైతులందరూ ఆడి నుంచి ఇటు వరకు ఒకటే ప్రశ్న అడిగిండ్రు, సార్ కరోనా వచ్చింది, రెండు సంవత్సరాలు కరోనా కష్టకాలం వచ్చింది. ఆ రోజు కూడా కేసీఆర్ బంద్ చేయకుండా మాకు రైతు బంధు ఇచ్చిండు. ఈ మొగాడు ఎందుకు ఇస్తలేడు సార్ అని అడిగారు వాళ్ళందరూ కూడా. మహిళలు కలిసిండ్రు, ముసలమ్మ ఏడ్చింది, హరీష్ రావుని పట్టుకొని ఒక ముసలమ్మ ఏడ్చింది. నాకు అప్పుడు అనిపించింది ఈ రేవంత్ రెడ్డికి గుండె లేదు మనసు లేదని చెప్పేసి, అందుకొరకే ఇంత మూర్ఖుడు అని చెప్పేసి అర్థమైపోయింది. మూర్ఖులకే మనసు ఉండదు. ముసలమ్మలు ఏడుస్తున్నారు, అయ్యా కేసీఆర్ మాకు రెండు వేల పద్దెనిమిది రెండు వేల పెన్షన్ చేసిండు, మా ఖర్చులు పెరిగినాయి, ఈయన వచ్చి సంవత్సరం అయింది నాలుగు వేలు అన్నాడు, ఏడ వీకిండు సార్ ఈయన అని చెప్పి అడుగుతా ఉన్నారు. విద్యార్థులు వచ్చిండ్రు, సార్ మాకు ఐదు లక్షల కార్డు ఇస్తా అన్నాడు సార్, మా స్కాలర్షిప్ కూడా దిక్కులేవని చెప్పి వచ్చినారు. ఇప్పుడు మత్స్యకారులు వచ్చిండ్రు, సార్ కేసీఆర్ ఆగస్టు నెలల మా అందరికి చేపలు ఇస్తుండే సార్, ఇప్పుడు వీళ్ళు నవంబర్ వచ్చింది, ఇప్పటికి కూడా చాలా మందం కూడా మాకు చేపలు లేదు సార్, కొద్దిగా మీరు అడుగురు సార్ అని చెప్పి వాళ్ళు వచ్చిండ్రు. గొల్ల కురుమలు వచ్చిండ్రు. ఇట్లా అన్ని రంగాల వాళ్ళు మాకు ఇప్పుడు దారి పొడున వచ్చిండ్రు. ఒకటే విషయం అడుగుతా ఉన్నాను నేను ముఖ్యమంత్రి గారిని, ఎప్పుడు చేస్తారు? కావాల్సే మా పేగులు తీసుకుంటారా తీసుకోరు, మీరు మమ్మల్ని కొడతారా కొట్టుండ్రి, మా మీద బాంబులు వేస్తారా వేయండ్రి, కానీ మేము మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటాం, తప్పకుండా ప్రశ్నిస్తాం.
యములాడ రాజన్న మన ఏల్పురోరన్న, కొండగట్టు అంజన్న మన కొలుపురోయన్న, ధర్మపురిలో నరసన్న దయగల్ల దేవుడన్నా. ఆ ముగ్గురు దేవుళ్లకు దండం పెట్టి తెలంగాణ మట్టి చేతులు పట్టుకొని పిడికిలెత్తి తిరుగుబాటు లేకుంటే జరుగుబాటు లేదు. కాంగ్రెస్ పరిపాలనలో తిరుగుబాటు లేకుంటే జరుగుబాటు లేదు. ఇప్పుడు ఈయన లక్ష కో మీకు ఇచ్చేటందుకు పైసలు లేవట కానీ లక్ష కోట్లు మూసీలో పోస్తాడట. రైతు బంధు ఇచ్చేటందుకు పైసలు లేవు కానీ లక్ష కోట్లు మూసీలో పోస్తాడట. అది మూసీ ప్రక్షాళన కాదు, కాంగ్రెస్ నాయకుల భక్షాళన. కనుక ఈ భక్షాళన సర్కారును, ఈ దిగమింగే సర్కారును, ఈ అవినీతి అక్రమాల దుర్మార్గపు అబద్ధాల సర్కారు. మొన్న మాట అన్నాడు, ఎంత అజ్ఞానం అంటే ఏం మాట్లాడుతున్నాడో ఆయనకు అర్థం కాదు. హైదరాబాద్ చుట్టూ మూడు సముద్రాలు అన్నాడు. నేనన్నా నిజంగానే ఉన్నాయి సముద్రాలు, ఒకటి అబద్ధాల సముద్రం, ఒకటి తిట్ల సముద్రం, ఒకటి మోసాల సముద్రం. ఇది అన్ని కలిపితే కాంగ్రెస్ మహాసముద్రం. దాంట్లో దిక్కుదరి లేని నావికుడు రేవంత్ రెడ్డి. పాపం ఇప్పుడు ఇంకో దిక్కుదరి లేని బాటసారి మీ జీవన్ రెడ్డి కూడా పాపం ఆయన పరిస్థితి అట్లే ఉన్నది. కనుక పిడికిలు ఎత్తుదాం, తిరుగుబాటు చేద్దాం, తిరిగి గులాబీ జెండాను తెలంగాణ గడ్డ మీద ఆకాశమంతా ఎత్తున నిలబెడదాం. జై తెలంగాణ.